అబ్దుల్లాపూర్ మెట్టు మండలంలోని కోహెడ గ్రామంలో ఉద్రిక్తత పరిస్థితి నెలకొంది. గత ముప్పై సంవత్సరాల క్రితం సర్వే నెంబర్ నూట ముప్పై ఒకటి, నూట ముప్పై రెండు, నూట ముప్పై మూడు మరియు నూట ముప్పై ఐదులో ఉన్న లేఅవుట్లలో మూడు వందల యాభై మంది ప్లాట్లు కొనుగోలు చేయగా ఇప్పుడు కొంతమంది నకిలీ పత్రాలు సృష్టించి ఈ భూమి తనదంటూ వస్తున్నారని ఆరోపించారు. కోర్టు నుండి ప్లాట్లు యజమానులకు ఆర్డర్ ఉన్నా కూడా అధికారులు న్యాయం చేయటం లేదని సుమారుగా మూడు వందల యాభై మంది ప్లాట్ల యజమానులు ఆవేదన వ్యక్తం చేశారు. ప్లాట్ల యజమానులందరూ కూడా జేసీబీలతో చదును చేస్తూ ఉండగా మరొక వర్గం వ్యక్తులు అక్కడ చేరుకుని అడ్డుకునే ప్రయత్నం చేయడంతో ఘర్షణ వాతావరణం నెలకొంది. దీంతో రంగంలోకి దిగిన హయత్ నగర్ పోలీసులు ఇరు వర్గాలను చెదరగొట్టి పంపించేశారు. ప్లాట్ల యజమానులు తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ కొనుగోలు చేసిన భూమి వద్ద ఆందోళనకు దిగారు. Number fifteen.
మా ప్లాట్లు మాకు కావాలి, మా ప్లాట్లు మాకు కావాలి, కావాలి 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 కావాలి. జగన్నాథపురం టూ జిందాబాద్ జిందాబాద్. మా ప్లాట్లు
కావాలి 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 కావాలి.
ఈ అరాచకాలు నశించాలి.
కావాలి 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 కావాలి.
జరగాలి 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 జరగాలి.
ఎవడేంది కలెక్టర్? మనం పోతేనే మనం
అది అది
కూడా వాళ్ళకి
లేదురా, అది అది అమ్మింది. ఇది మేము
We have full evidence. We have full documents. Down, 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 down.
డాక్యుమెంట్లు ఉన్నాయి. సోమరు ఒక్కరు అందరు కొడతా రైతులను వచ్చి ఎగ్గిరీలని మీడియాకు విలువరి, మీడియాకు విలువరి. నశించాలి, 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 నశించాలి.
నిన్న జరిగి నిన్న జరిగిన విషయం ఏంటంటే, నిన్న పోలీసు వాళ్ళని మేమందరం మా ప్లాట్లలో అంతా మూడు వందల యాభై మంది ఈడ మొత్తం జమ అయినాను. ఇన్ని రోజుల నుంచి కూడా ఎప్పుడు కూడా జమ కాలేదు. మొన్న అందరు పిలిస్తే అందరూ వచ్చారు. ఏకగ్రామం వచ్చి ఈడ అంతా కూర్చున్నాం. కూర్చున్నాక కలెక్టర్ గారు ఏమన్నారంటే, మీ ప్లాట్లు మీరు సాఫ్ చేసుకోవాలి కదా, మీరు ఎందుకు కబ్జా లేరా అని కూడా అడిగారు వాళ్ళు. అయితే ఆ విషయంతోనే మేము వీడికి రావడం జరిగింది, పొజిషన్ మీదకి రావడం జరిగింది. వీళ్ళు పోలీసు వాళ్ళకు మేనేజ్ చేసుకొని ఆ డీసీపీ లెవెల్లో తీసుకొచ్చి ఒక యాభై మంది వంద మందిని పోలీసు వాళ్ళని తీసుకొచ్చి దింపారు. అంత అవసరం ఏముంది వాళ్ళకు? సివిల్లకు రావాల్సిన అవసరం ఏముంది? సివిల్లకు ఎందుకు ఎందుకు ఇంటర్ అవుతారు మీరు? మీరేమైనా కొట్టుకుంటే తనుకుంటే గుద్దుకుంటే రండి, అప్పుడు వచ్చి తీసుకుపోరు. అంటే మీ ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చెప్పంగానే మీరు వచ్చి వాళ్ళకి మద్దతు ఇచ్చుకుంటా మా మమ్మల్ని ఎలగొట్టుడు ఏంది? మూడు వందల యాభై మందిని నిన్న ఈడ పొద్దున్న నుంచి రాత్రి దాకుంటే రాత్రి ప తొమ్మిది గంటల దాకా ఇన్నే ఉంటారు పోలీసు వాళ్ళు. అంత అవసరం ఏమొచ్చింది వాళ్ళకి? అంత అంత తపన ఎందుకు ఈడ కూర్చున్నాడు? అంత బాధ ఏంది? అయితే వీళ్ళు ఏదో మేనేజ్ చేసుకుంటారా మరి ఏం చేసుకుంటారా? మాకు అదే అనుమానం వస్తుంది మీ మీద. మాకు కావాల్సింది ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళ పిల్లలకు ప్లాట్లు కొన్నారు. వాళ్ళు ప్లాట్లు కొని ఇప్పటికి పెళ్లిళ్ళు అయినాయి. పెళ్లిళ్ళు అయినాక ఆ ప్లాట్లు ఇచ్చారు వాళ్ళకి. వాళ్ళకి ఇస్తే ఇప్పుడు వాళ్ళ పిల్లల్ని తిడుతుర్రట. ఆ వేదన ఆ బాధన మా వాళ్ళకే తెలుస్తుంది, మనకు చెప్పరాదు ఇప్పుడు. అది అంత బాధపడుతున్నారు వాళ్ళు. అటువంటి దాన్ని తీసుకొచ్చి ఇప్పుడు వీళ్ళు కలెక్టర్ ఏమన్నా అంటే ఇప్పుడు పొజిషన్ మీద ఎవరు ఎంక్వైరీ చేసి రాపోరా అంటే, మరి ఎంక్వైరీ చేసి వస్తే సార్ అన్ని చెట్లే మొలిచినాయంటే చెట్లు మొత్తం కడిలు మొలుస్తాయా? చెట్లే మొలుస్తాయి. నువ్వు కడిలేమో రాత్రి పూట కడిలు వీక్తిరి, మరి చెట్లు మొలపోతే ఏం మొలుస్తాయి మరి? అయితే ఆడ నీకు రూమ్ కట్టుకొని ఆడ ఉంటారు. ఆ రూమ్ కట్టుకొని ఉంటే ఎందుకు ఆడ వాళ్ళు ఎందుకు ఉండాలి ఆడ? మేము కూడా ఉంటాం మరి, మేము కూడా రూమ్ కట్టి మాకు కూడా రూమ్ ఉంటుంది. దాని పర్మిషన్ ఉందా చూడరు మరి. ఆ పర్మిషన్ లేకుంటే ఆడ పోయి ఇతరుల కూర్చొని ఆడ వచ్చిన వాళ్ళు అందరిని బెదిరించి ఏమన్నా అంటే ఇంతకిస్తావా అంతకిస్తావా అని చెప్తారు. ఆ ప్లాట్లు వేరే వాళ్ళ పేరు మీద వాళ్ళే కొంటారు, వేరే వాళ్ళ పేరు మీద కొంటారు, వేరే వాళ్ళ పేరు మీద కొట్టి ఆడ పెడతారు. ఏ నువ్వు ఏడిగో, నువ్వు కలెక్టర్ ఓ, నువ్వు కోర్టులకు పో, వాళ్ళందరూ మేనేజ్ చేస్తారు సార్. మాకు కావాల్సింది ఏంటంటే మాకు న్యాయం జరగాలి. మా మా ప్లాట్లు అందరికి న్యాయం జరగాలి. నావి కూడా రెండు ప్లాట్లు ఉన్నాయి అందులో వన్ థర్టీ వన్లో ఫార్టీ ఫార్టీ వన్ రెండు నాలుగు వందల గజాలు నాదే ఉంది. అందుకే నేను ఏమంటే మొదలు ఆడపిల్లల వాళ్ళ వాళ్ళ ముఖాలు చూడండి ఎట్లుందో. నిన్న ఏడుస్తున్నారు ఒక్కొక్కరు వచ్చి. మీరు మాకు న్యాయం జరగాలి, న్యాయం జరిగిన దాకా ఇక్కడ వదిలేదు లేదు. ఇంకొకటి చెప్తున్నా ఏంటంటే, హెచ్చరించేది ఏంటంటే ఫస్ట్ ఆ రూమ్ తీసేయాలి, లేకపోతే ఆ రూమ్లకి వెళ్ళి వాళ్ళని లెగొట్టాలి. మీరే తాళం వేసుకొని పోండి, ఎవరో పోలీసులు వేసుకోపోతారో ఎవరు వేసుకోపోతారో వేసుకోపోరు, వేసుకొని ఆడ ఎవరు కూర్చోవద్దు, మేము కూర్చోము ఆడ కూర్చోవద్దు. మరి ఆడ వాళ్ళని ఆడ కూర్చొని పెడతారు, మమ్మల్ని నిలబడతారా? ఇదేం న్యాయం? మాకు న్యాయం జరగాలని నేను కోరుతున్నా.